ఎవరూ మాకిచ్చిన ప్రేమ నీ ప్రేమంత కాదు. ఎవరూ మమ్మల్ని చూసిన చూపు నీ చూపంత కాదు నాన్న. మేము లేని ఇల్లు నీకెంత ఖాళీగా అనిపిస్తుందో, నువ్వు నిశ్శబ్దంగా కూర్చొని మాతో మాట్లాడుతున్నావని మాకు వినిపిస్తూనే ఉంటుంది. ప్రతి ఆలోచన, ప్రతి నిట్టూర్పు మాకు చేరుతూనే ఉంటాయి నాన్న. ఒక్కోసారి నీ చేతిలో ఉన్న మా పాత ఫోటోను చూసి నా పిల్లలుంటే ఇలా ఉండేవారు అని అనుకుంటుంటావు కదా, విని మేము నీ భుజంపై చెయ్యేసి నానా మేమున్నామని చెప్పాలని అనిపిస్తుంది. ఈ జన్మలో కాకపోతే వచ్చే జన్మలోనైనా మళ్ళీ నీ ఇంటికే వస్తాం నాన్న. మళ్ళీ నీ కూతుళ్ళుగానే పుడతాం. మళ్ళీ నీ చేతే జడలు వేయించుకుంటాం. నీ స్కూటర్ మీద కూర్చొని స్కూల్కి వెళ్తాం నాన్న. నువ్వు మమ్మల్ని ఎంత మిస్ అవుతున్నావో మేము నిన్నింకా ఎక్కువగా మిస్ అవుతున్నాం నాన్న. నీ ఒంటరితనం మాకు కూడా అనిపిస్తూనే ఉంటుంది. నీ గుండెలో పడే ప్రతి నొప్పి మాకు చేరుతుంది. నీ ప్రేమ మా ఆత్మల బలం నాన్న. నీ ఆనందమే మా శాంతి, నీ నవ్వులే మా శ్వాస. కాబట్టి నువ్వు బలంగా ఉండు నాన్న. నీకోసం మేం ఆకాశం మీద నుంచి చూస్తూ ఉంటాం. నీ అడుగడుగునా నీతోనే నడుస్తాం ఎప్పటికీ ఎప్పుడు నానా.